అంతర్జాతీయ టెన్నిస్ ప్లేయర్ శ్రీ సాకేత్ సాయి మైనేనికి స్పోర్ట్స్ కోటా కింద డిప్యూటీ కలెక్టర్ గ్రూప్ వన్ ఆ, గా ఉద్యోగం ఇవ్వటానికి A P Appointments to Public Services and Rationalization of Staff Pattern and Pay Structure చట్టం పంతొమ్మిది వందల తొంభై నాలుగులోని సెక్షన్ నాలుగును సరే సవరించేందుకు ఏపీ శాసనసభ బిల్లు ప్రవేశపెట్టే ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపింది. శ్రీ సాకేత్ సాయి మైనేని రెండు వేల పద్నాలుగు, రెండు వేల పదహారు, రెండు వేల పంతొమ్మిదిలో డబుల్స్లో, మిక్స్డ్ డబుల్స్లో, అదేవిధంగా మెన్ డబుల్స్లో మరి బ్రాంజ్గా మన సిల్వర్ మెడల్, గోల్డ్ మెడల్ ఇవన్నీ కూడా సాధించడమే కాకుండా దాదాపు ఆయన మొత్తం ఇరవై ఎనిమిది పదిహేను అంతర్జాతీయ ఛాలెంజర్స్ టైటిల్స్, ఇరవై ఎనిమిది అంతర్జాతీయ ఫ్యూచర్ టైటిల్స్ ని సాధించిన క్రీడాకారుడు. వీరి అసాధారణ ప్రతిభ ప్రతిభకు గుర్తింపుగా రెండు వేల పదిహేడులో ప్రతిష్టాత్మక అర్జున్ అవార్డు ఆ అర్జున్ అవార్డు కూడా ఈయన ఆ, తీసుకోవడం జరిగింది. భారతదేశానికి మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి క్రీడా రంగంలో చేసిన ఆ, సేవలకు గుర్తింపుగా వీరిని రెవెన్యూ శాఖలో డిప్యూటీ కలెక్టర్గా నియమించాలనే ప్రతిపాదన ఆమోదించడం జరిగింది.